చేస్తుందో తెలుసుకునేటువంటి ఓపిక కానీ ఆ ప్రయత్నం చేయం మనం. ఇవాళ ఉన్నంతలో ఈ కాలనీలు కానీ అపార్ట్మెంట్స్ కానీ ఆ పాలక మండలిలో అప్పుడో ఇప్పుడో ఒక కార్పొరేటర్కో ఒక ఎమ్మెల్యే గారికో దొరికితే ఒక ఎంపీ గారికో ఏమన్నా మంచి గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే ఆఫీసర్ అయితే తనకున్న పరిచయంతో ఆఫీసర్లకు నివేదించేటువంటి ప్రయత్నం చేస్తాం జనరల్గా. ఒక్కోసారి అయితే ఒక్కోసారి కావు. కొంతమంది మంచి కార్పొరేటరు ఎమ్మెల్యే గారు ఉంటే కొంచెం తొందరగా అయ్యేటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని సమస్యలు శాశ్వతంగా పరిష్కారం కాని ఉన్నాయి. మీరు కల్వరి టెంపుల్ చెప్పిండ్రు, దానికేమో నాకు తెలుసు అప్పుడు పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, రాజశేఖర్ గారి పీరియడ్ ఇచ్చింది అది. నేను అనుకుంటా రాజశేఖర్ గారి పీరియడ్ని ఆ డిస్ప్యూటెడ్ ల్యాండ్కి పర్మిషన్ ఇచ్చి రాత్రి రాత్రి అంటే అతివేగంగా కట్టబట్టే కన్స్ట్రక్షన్ అంటే అదే. కాదు కాదు, రాజశేఖర్ గారు ఇచ్చారు, సర్వే ఇచ్చారు. దాని చరిత్ర కొంచెం తెలుసు నాకు. దానికేమో అదేమో ఇప్పుడు కాకపోతే ఏంది ఆ జరిగింది నాకు తెలుసు. ఒక్కొక్కసారి నేను కూడా అప్పుడప్పుడు వచ్చిపోతుంటాను. కానీ మమ్మల్ని గెస్ట్గా పిలిస్తే 50,000 మంది ఎంత జాతర ఉంటుందో దాన్ని చెప్పరాదు. దానివల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో అంత నాకు కూడా తెలుసు. ఏమైనా స్ట్రీమ్ లైన్ చేసి ఉన్నంతలో స్ట్రీమ్ లైన్ దాన్ని మనం నడపద్దని చెప్పి మూసేయించలేం, కానీ ఉన్నంతలో స్ట్రీమ్ లైన్ చేసేటువంటి ఏర్పాటు. రెండవది ప్రత్యామ్నాయ మార్గం ఏదైతే మీరు అంటున్నారో ఫీజిబిలిటీ కమిటీలో ప్రత్యామ్నాయ మార్గం ఏదైతే దాని కనుక ల్యాండ్ ఉండి మాస్టర్ ప్లాన్లో ఉండి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటే కొంత దాన్ని ఎక్స్ప్లోర్ చేసి శీఘ్రంగా పూర్తి చేసేటువంటి ఏర్పాటు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రెండవది. మూడవది, ఇవాళ హైదరాబాద్ మొత్తంలో ఒకప్పుడు Hyderabad is nothing but a city of lakes, అన్ని చెరువులు ఉండేది, ట్యాంకులు ఉండేది. కానీ అవన్నీ మురికి కూపాలుగా, గుర్రపు డెక్కకు నిలయాలుగా, తద్వారా మొత్తం దోమలు, స్మెల్లు ఇవన్నీ మనకు వస్తూ ఉంటాయి. అంటే ఇంత పెద్ద పెద్ద కాలనీలు, పెద్ద పెద్ద ఇల్లు కోట్ల రూపాయలు పెట్టుకొని కొనుక్కున్నప్పటికి కూడా ఎక్కడో కాడ కొంత ప్రశాంతత లేని వాతావరణం అయితే పట్టణాల్లో కనబడతాను. దీని నుంచి కొంత వెసులుబాటు కల్పించి, అంటే ఆ ట్యాంక్స్ని ఒకప్పుడు ఏ చెరువైతే ఊరికి తాగే నీళ్ళు ఇచ్చిందో, ఏ చెరువైతే మానవ జీవనానికి నాకు తెలుసు ఆ చెరువు అంటే కన్నతల్లాగా ఉంటుంది. అది ఒక చాకి రేవవుతుంది, మత్స్యకారులకు మత్స్య సంపద అవుతుంది, మీ చుట్టుపక్కల ఉన్న బోర్లకు బావులకు ఎండిపోకుండా అండర్ గ్రౌండ్ వాటర్ ఇస్తుంది. కానీ ఇవాళ ఆ చెరువే విషతుల్యమైపోయి ఆ నీళ్లు బోర్లకు వచ్చినప్పుడు, ఆ నీళ్లు బావిలకు వచ్చినప్పుడు అవి తాగాలంటేనే భయమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ చెరువులు కబ్జా కాకుండా చూడడం ఒకటి, ఆ చెరువులు పొల్యూషన్ కాకుండా చూసే బాధ్యత రెండు, ఆ చెరువులు ప్రజలకు సేద తీరే కేంద్రాలుగా మార్చడం అనేది మూడోది. దీనికోసం డెఫినెట్గా కొంత ప్రయత్నం జరిగినప్పటికీ కూడా ఎందుకో అవి సంపూర్ణంగా కాలేకపోయింది. జనరల్గా చెరువులు అంటే ట్యాంక్స్ అనగానే మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఉండదు బాగా. ఆ చెర్లల్లో ఓ 70% గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, ఒక 30% ఏమో దాన్ని సమ్మర్జెస్తో కూడిన పట్టా ల్యాండ్ ఉంటుంది, ప్రైవేట్లో ఉంటుంది. వాళ్ళు అంటారు వ్యవసాయం చేసేటప్పుడు అంటే మేము మునిగినా కూడా భరించినాం, తేలినప్పుడు దున్నుకున్నాం, కానీ కోట్ల రూపాయల వాల్యూ వచ్చినప్పుడు మా చెరువు వ్యవసాయానికి ఉపయోగపడినప్పుడు ఎందుకు మా భూమిని ఇంకా అక్రమంగా ఆక్రమించుకుంటారు, మా భూమి మీద మాకు హక్కు రావాలని చెప్పి రాత్రి రాత్రే గోడలు కట్టుకుంటారు, రాత్రి రాత్రే మట్టి నింపుకుంటారు, దాన్ని ఆక్యుపై చేసుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఇదంతా పెద్ద ఇష్యూ అయినా ఉన్నంతలో వాటిని కొంచెం పొల్యూషన్ లేని ట్యాంకులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయాలన్న ఆలోచన ఉంది. అదేవిధంగా మీకు ఇంకా మీ సమస్యలు ఏమైతే ఇచ్చిండ్రో నాకు తెలిసి డ్రింకింగ్ వాటర్ సమస్యలు మీరు చేయకపోవచ్చు, ఎందుకంటే మిగతా సమస్య అంటే ఒక 50% సమస్య దోమలైనా నేను ఇంతకుముందు చెప్పిన సమస్యలైనా వాటితో సహా ఉన్నంతలో పనిచేసే ప్రయత్నం చేస్తా. నేను ఒక మాట చెప్తున్నా, ఎందుకంటే నేను కొత్తవాడిని కాదు, ప్రజాప్రతినిధి కొత్తవాడిని. నేను తెలంగాణ 14 ఏళ్ళు పనిచేస్తాను, నలుగురు ముఖ్యమంత్రులు కొట్లాడినాను. ఎక్కడ ఎవరు సమస్య ఉండి ఆపద ఉండి టెంట్ వేస్తే ఆ టెంట్ కింద మాట్లాడడం లేదు. కాబట్టి ఎన్ని సంఘాలు ఉంటాయో, ఎన్ని సమస్యలు ఉంటాయో ఓ 20 ఏళ్ళుగా దగ్గర నుండి చూసిన వాళ్ళు కాబట్టి మీరు నాకు అవగాహన ఉంటుంది, కొంచెం ఎక్కడ ఏం సమస్యలు ఉంటాయో కొంత అవగాహన ఉంటుంది. స్పెసిఫిక్గా మీరు చెప్తే కొంత ఉంటుంది. తప్పకుండా వాటి పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి బాధ్యతలు ఏమున్నాయి, మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ చేసే పనులు ఏమున్నాయి, కేంద్ర ప్రభుత్వం చేసే పనులు ఏమున్నాయి, ఆ డిమార్కేషన్ కోసం కొంత చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తాను. మూడవది ఏంటంటే గవర్నమెంట్లో మీకు తెలుసు కదా, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఉంది. మోడీ గారికి వీళ్ళలాగా మా ఎమ్మెల్యే గెలవకపోతే, మా ఎంపీ గెలవకపోతే, మా ప్రభుత్వం లేకపోతే ఫండ్స్ ఇవ్వమనేటువంటి సంకుచితమైన భావన మోడీ గారికి ఉండదు. మోడీ గారికి ఏమిటంటే ప్రతి కుటుంబం బాగుపడితేనే ఆ గ్రామం, ఆ వార్డు బాగుపడుతుంది. ఆ వార్డు ఆ గ్రామం పడితేనే రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడిందని చెప్పేటువంటి ముఖ్య వారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కాబట్టి వారు ఇక్కడ మేము 8 మంది ఉండొచ్చు కాక మొన్నదాకా మాకు దుష్ప్రచారం చేశారు. ఫండ్స్ రావాలంటే వేరే వాళ్ళకు ఫండ్స్ రావాలంటే బీజేపీ ఉంటేనే ఫండ్స్ వస్తాయి. వాస్తవం ఇంకా కొట్లాడతాం, మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. నేను మొన్న పార్లమెంట్లో మోడీ గారు కలిసినప్పుడు వారు ఫస్ట్ గుర్తు చేసిన అంశం ఏంటంటే, అరే క్యా ర్యాలీ నికాలా అన్నాడు. మల్కాగిరి చౌరస్తామే క్యా ర్యాలీ నికాలా అన్నాడు. అంటే ఆయనకు ఆ మల్కాగిరి మీద అంత ఫోకస్, అంత గుర్తింపు, అంత గౌరవం, అంత సంతోషాన్ని పెట్టిన సందర్భం కాబట్టి డెఫినెట్గా కేంద్రంలో ఏ సమస్య అయితే ఉందో వాటి అన్నిటి కోసం మా వంతు ప్రయత్నం చేస్తాం. చాలా మట్టుకు ఈ మధ్యలో మీరు చూస్తున్నారో లేదో, ఈవెన్ గ్రామాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులకు ఫండ్స్ లేకపోతే కేంద్ర ప్రభుత్వం పంపించే ఫండ్స్ ఉంటే ఇలా లైట్లు వెలగాలన్నా, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయాలన్నా, గ్రామాల్లో మురికి కాలువలు కట్టాలన్నా, శ్మశాన వాటికలు కట్టాలన్నా, గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, మహిళా సంఘ భవనాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాటితో అవుతుంది. చివరికి తడి చెత్త, పొడి చెత్త, చివరికి పెరుగుతున్న చెట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే పైసలతో అవుతుంది, నరేగా కింద వచ్చే పైసలు. ఈవెన్ గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా జీతభత్యాలు ఇక్కడ కెపాసిటీ లేకపోతే అక్కడ చూస్తారు. ఈవెన్ పట్టణాల్లో కూడా స్మార్ట్ సిటీల పేరిట కావచ్చు, అమృత నగరాల పేరిట కావచ్చు, ఇవాళ కేంద్రం నుంచి చాలా ఫండ్స్ ఇలా పంపవుతున్నాయి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో ఫ్లైఓవర్స్ ఎక్కువ ఎల్బీనగర్ సైడ్ కావచ్చు, ఇవాళ కొంపల్లి సైడ్ కావచ్చు, ఇతర ప్రాంతాలు కూడా నగరాలలో ఉండే ప్రజలు గంటల తరబడి రోడ్ల మీదనే ఉండే పరిస్థితి ఉన్నది. ఆఫీసులలో అలసిపోయిన దానికంటే కూడా రోడ్ల మీద ట్రాఫిక్ జాములలో అలసిపోతుంది చాలా ఎక్కువ ఉంది. దీన్ని ఎట్లా is out చేయాలనేటువంటి సంకల్పంతో చాలా మంది కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఈ మధ్యకాలంలో కేంద్రమే నేరుగా ఇలాంటి సమస్యలకు పరిష్కారం చూపేటువంటి బాధ్యత ఎత్తుకుంది కాబట్టి కొంత ఎక్కువ వెసులుబాటు ఉండే ఆస్కారం ఉంది. ఒకప్పుడు ఇంతకుముందు లేకుండా ఇట్లా ఇంతకుముందు ఏ కాన్సెప్ట్ లేకుండా కష్టమైంది, కానీ తప్పకుండా ఇప్పుడు ప్రొవిజన్ సెంట్రల్ గవర్నమెంట్ చేసి కూడా ఉండే ఆస్కారం ఉంటుంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్లో ఇలా మేము అంతో ఎంతో పలుకుబడి ఉన్నాం కాబట్టి మీరు ఇచ్చిన ఈ తీర్పు, మీరు ఇచ్చినటువంటి ఈ మ్యాండేట్ మామూలుది కాదు, చాలా గొప్ప తీర్పు వచ్చింది. కాబట్టి మా బార్గెనింగ్ కెపాసిటీ, ఫోకస్, తెలంగాణ మీద ఫోకస్, మాలాంటి వాళ్ళని దరఖాస్తు తీసుకపోతే పనే పద్ధతికి ఇవాళ మీరే గొప్ప బలాన్ని ఇచ్చిన వాళ్ళు అయ్యారు. కాబట్టి మీరు ఇచ్చిన ఆ బలంతో, మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో, మీరు పెట్టిన నమ్మకం అవుతుందో తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ సమస్యల పరిష్కారంలో సమస్యల పరిష్కారంలో not possible, మనిషికి ఇబ్బంది అవుతుంది, ఈ ప్రాంతానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పంటే ఇది రూల్లో లేదు, లేకపోతే ఇది ప్రొవిజన్ లేదు, దీనికి ఫండ్ లేదు అనేటువంటి పద్ధతి కాకుండా దానికి ఏదో రకమైనటువంటి పద్ధతి వెతికి ఆ పని పరిష్కరించేటువంటి విధానం వచ్చింది. మేము కూడా చాలా సందర్భాల్లో మంత్రులుగా పనిచేసాం కాబట్టి మేము కూడా ఎన్నో సమస్యలు గతంలో దీనికి ప్రొవిజన్ లేదు, దానికి ప్రొవిజన్ లేదు, ఇది ఎట్లయితుంది అది ఎట్లయితుంది అని చెప్పి యక్ష ప్రశ్నలు వేసే వాళ్లకు ఇలా పాలకులుగా ఇంతకంటే వేరే వాళ్ళు పెద్దలు ఎవరు ఉండరు. అయితే జిహెచ్ఎంసీ పరిష్కారం చేయాలి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలి తప్ప దానికి సంబంధించిన వెసులుబాట్లు, జీవోలు, దానికి సవరణలన్నీ కూడా ప్రభుత్వాల బాధ్యత తప్ప దేవుడు మార్చేది కాదు, దేవుడు ఇచ్చేది కూడా కాదు. కాబట్టి మేము ఆ లెవెల్లో పనిచేసి కొంత చేయగలిగాం. అందువల్ల రాబోయే కాలంలో మేము ఇది లేదు ప్రొవిజన్లో, అది కాదు అనేటువంటి పద్ధతి ఎప్పుడు మా నోట్లోకి రాదు. ఏ సమస్య ఉన్నా కూడా దానికి ఏదో ఒక రకమైన వెసులుబాటు, దానికి ఒక ఏదో రకమైన వెంట్, ఒక వే కనుగొని తప్పకుండా చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నాం. దానికంటే ముందుగా మీకు సంపూర్ణంగా ఎప్పుడంటే అప్పుడు అందుబాటులో ఉండే ఎంపీగా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సరే పార్లమెంట్ నడిచేంత వరకు పార్లమెంట్ ఉండొచ్చు, కానీ అదర్వైజ్ మనకి ఇంకా ఏ వ్యాపకాలు ఉండవు. కాబట్టి తప్పకుండా ఇవాళ అన్నిటికంటే ముఖ్యంగా ఏదైనా అవసరం పడితే, ఆపద వస్తే, సమస్య ఉంటే చెప్పుకోవడానికి దొరకలేరు అనేటువంటి మీ బాధ అయితే ఉందో ఆ బాధతోటే మీరు ఎప్పుడు ఓట్లలో పాల్గొనలేదు, మీరు ఎవరిని ఇష్టపడరు, రాజకీయాలను ఇష్టపడరు. కానీ ఈసారి మీరు ఏది కోరి ఓటేసారు, ఇంత ఎర్రటి ఎండలో కూడా ఎన్నడూ ఓటు వేయని వాళ్ళు, ఎన్నడూ రాజకీయాలను ఇష్టపడని వాళ్ళు ఇలా బయటకు వచ్చి ఓట్లేస్తేనే ఇంత పర్సెంట్ వచ్చింది. ఇంత ఖాళీలు ఉన్నప్పటికీ కూడా మన ఖాళీలే బయటికి వెళ్ళిపోయి అక్కడ ఓట్లు వేయడానికి పోయినప్పటికీ కూడా మంచి ఓట్లు పోలింగ్ కావడానికి కారణం ఏంటంటే ఎలక్షన్ వచ్చింది. ఆ ఓటు కూడా ఒక పాజిటివ్ ఓటు వచ్చింది. దేశం సురక్షితంగా, సుభిక్షంగా, దేశం ప్రపంచ చిత్రపటం మీద ఇవాళ గొప్పగా ఎదగాలంటే సగటు భారత జాతి ఆత్మగౌరవ ఓట ఇవాళ ప్రపంచం ఎదగాలంటే మోడీ గారు కావాలంటే ఒక పాజిటివ్ ఓటు. ఎన్నడూ 5 ఏళ్ళకే ముఖం మొత్తుకుంది. మీరు చూస్తా ఉన్నారు ఆంధ్రలో 5 ఏళ్ళకే కథమైపోయింది. ఎంత గొప్పగా వచ్చిందో అంత గొప్పగా మళ్ళీ పడిపోయింది. అంటే ప్రజలకు ఎత్తుకుంటే ఎట్లా ఎత్తుకుంటారు, విశ్వాసం కోల్పోతే ఎంత బండకేసి కొడతారో సజీవ సాక్ష్యం మనం చూసాం. 5 ఏళ్ళకే ఆగమైపోయింది, 10 ఏళ్ళకి ఇక్కడ కూడా ఆగమైపోయింది, మనం లేతలేదు. 10 ఏళ్లకు కేరళ కూడా 2014లో పోతే మళ్ళీ ఇప్పటిదాకా రాలేదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్ప న్యాయ నిర్ణేతలు. చరిత్ర మార్చేది నాయకులు కాదు, చరిత్ర మార్చేది ప్రజలు మాత్రమే. కాబట్టి అది ప్రూవ్ అయింది. కాబట్టి ఆఫ్టర్ 10 years, 10 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ మోడీ గారే ఉండాలనే కాన్సెప్ట్ అనేది అది మామూలు విషయం కాదు. అంటే ఆయన జీవిస్తే దేశం కోసమే జీవిస్తాడు, ఆయన మరణిస్తే దేశం కోసమే మరణిస్తాడు కాన్సెప్ట్ దేశవ్యాప్తంగా ఉంది. కాబట్టి ఇవాళ చాలా మనం నాలాంటి వాడికి కొంత చరిత్ర ఉండి పాజిటివ్ కానీ ఈటల గెలిపించుకోవాలనే దృక్పథం ఉండొచ్చు, కానీ ఎక్కువ మటుకు ఉండి ఇప్పుడు వస్తా ఉన్నారు. మేము ఓటేసాం సార్ అంటారు. మేము వస్తూ ఉంటే సైకిల్ మోటార్ మీద నమస్కారం సార్, మీకు ఓటేసాం సార్ అంటారు. అంటే మా ముఖం టీవీలో చూసిన కానీ ప్రత్యేకంగా తెలియదు. ఎందుకు వేసినామంటే మేము మోడీ గారు చూసి ఓటేసినాం కొంతమంది, నిన్ను చూసి ఓటేసామని కొంతమంది, ఇట్లా గొప్ప ఓటేస్తారు. కాబట్టి డెఫినెట్గా ఇవాళ రాష్ట్ర, కేంద్ర, జిహెచ్ఎంసీ ఇవన్నింటిలో నాలాంటి వాడిని మోయం ముఖం కూడా బాధ్యత పోతే జిహెచ్ఎంసీ కూడా అయ్యో నేను ఎంపీ కదా నేను ఎట్లా పోవాలి, అందరి నా ప్రజలకు అవసరమైతే కాలుకు మొరిగితే పన్నుతో పీకే సర్వీస్ చేసే బాధ్యతని. కాబట్టి నాకు శశిభూషణ్ లేవు, నాకు చిన్న పెద్ద లేదు, నాకు ఉన్నదల్లా నేను నన్ను ఎవరైతే ఎన్నుకున్నారో, నాకు ఎవరైతే అధికారాన్ని కట్టబెట్టిండ్రో, నా గౌరవాన్ని పెంచిండ్రో వాళ్ళ గౌరవాన్ని నిలపడమే, వాళ్ళకు విశ్వాసం కలిగించడమే నా బాధ్యత భావిస్తాను. కాబట్టి డెఫినెట్గా మీరు మీ ఎంపీ ఎవరంటే ఈటలా అని చెప్పుకునే పరిస్థితి రాదు. ఏ ఎంపీ పేరు తీయక అని చెప్పి నెగిటివ్ మాట్లాడే పరిస్థితి రానియనని మీకు హామీ ఇస్తూ నమస్కరిస్తూ తీసుకుంటాను.
Thank you sir. So మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్.